జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయంలోని డెబ్బై ఎనిమిదవ శ్లోకము మరియు ముగింపు శ్లోకము తెలుసుకుందాము. డెబ్బై ఎనిమిదవ శ్లోకం. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధువా నీతిర్మతిర్మమ. దీని యొక్క భావము, ఎచ్చట యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడుండునో, ఎచ్చట మేటి ధనుర్ధారి అయిన అర్జునుడుండునో అచ్చట సంపద, విజయము, అసాధారణమైన శక్తి, నీతి నిశ్చయముగా నుండును. అది ఏ నా అభిప్రాయము. భగవద్గీత ధృతరాష్ట్రుని ప్రశ్నతో ఆరంభమైంది. భీష్మ, ద్రోణ, కర్ణాది మహాయోధుల సహాయంతో తన పుత్రులు నిశ్చయముగా విజయమును సాధింపగలుగుదురని అతని విశ్వాసము. అనగా విజయము తమ పక్షమునకే సిద్ధించునని అతడు భావించుచుండెను. కానీ యుద్ధరంగమున జరిగిన సన్నివేశమును వర్ణించిన పిమ్మట సంజయుడు ధృతరాష్ట్రునితో, నీవు జయమును గూర్చి ఆలోచించుచున్నావు, కానీ శ్రీకృష్ణార్జునులు ఎచట ఉందురో అచటనే సర్వ శుభములు ఉండునని నా అభిప్రాయమని పలికెను. అనగా ధృతరాష్ట్రుడు తన పక్షమున విజయమును ఆశింపరాదని సంజయుడు ప్రత్యక్షముగా నిర్ధారించియుండెను. శ్రీకృష్ణుడు అక్కడ నిలిచియున్నందున అర్జునుని పక్షమునకే విజయము సిద్ధించుననుట నిశ్చయము. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునునికి రథోచోదకుడగుట చేత ఆ భగవానుని మరొక విభూతిని ప్రకటించుటకయ్యున్నది. శ్రీకృష్ణుడు సమస్త గుణ సంపన్నుడు. శ్రీకృష్ణునకు గల అనేక విభూతులలో వైరాగ్యం ఒకటి. శ్రీకృష్ణుడు వైరాగ్యమునకు కూడా ప్రభవగుటచే అట్టి వైరాగ్యమును అనేక సందర్భములందు ప్రకటించినట్లు ఎన్నో నిదర్శనములు కలవు. వాస్తవమునకు యుద్ధము దుర్యోధన ధర్మరాజుల నడుమ జరుగుచుండెను. అర్జునుడు కేవలము తన జ్యేష్ఠ సోదరుడైన ధర్మరాజు పక్షమున పోరుచుండెను. ఆ విధముగా శ్రీకృష్ణార్జులిరువురును ధర్మరాజు పక్షమునందుండుటచే అతనికి విజయము తథ్యము. ప్రపంచమును ఎవరు పరిపాలింపవలనో నిర్ణయించుట కొరకై యుద్ధము ఏర్పాటు చేయబడెను. అట్టి రాజ్యాధికారము యుధిష్ఠిరునికే సంప్రాప్తించునని సంజయుడు జోస్యం చెప్పెను. అంతేకాకుండా యుద్ధమున విజయం సాధించిన పిమ్మట ధర్మరాజు మరింత అధికమైన సుఖ సంపదలతో వర్ధిల్లునని కూడా ఇక్కడ సూచించున్నది. ఎందుకనగా ధర్మరాజు ధర్మాత్ముడు మరియు పవిత్రుడు మాత్రమే కాకుండా గొప్ప నీతిమంతుడు. అతడు జీవితమున ఎన్నడూను అసత్యమును పలికియుండలేదు. భగవద్గీత యుద్ధరంగమున ఇరువురు మిత్రుల నడుమ జరిగిన సంభాషణముగా మాత్రమే భావించు మూర్ఖులు అనేకులు కలరు. కానీ మిత్రుల నడుమ జరిగే సాధారణ సంభాషణ ఎన్నటిని ఒక పవిత్రమైన శాస్త్రగ్రంథము కాజాలదని మరియు శ్రీకృష్ణుడు అర్జునుని అధర్మకార్యమైన యుద్ధమునకు ప్రేరేపించనని కొందరు తమ అభ్యర్థనమును తెలుపుదురు. కానీ వాస్తవమునకు భగవద్గీత దివ్య ధర్మోపదేశమనడి సత్యము ఇక్కడ స్పష్టంగా చెప్పబడినది. గీత యందలి నవమాధ్యాయమునందు మన్మనాభవ మద్భక్తః అను ముప్పది నాలుగవ శ్లోకమున ఈ దివ్య ధర్మోపదేశము వివరింపబడినది. అనగా ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణ భగవానునికి భక్తులు కావలెను. శ్రీకృష్ణునికి శరణు పొందుటయే సర్వధర్మముల సారాంశము కనుక అత్యున్నతమైన నీతి మరియు పరమధర్మముల దివ్య విధానములతో ఈ భగవద్గీత నిండియున్నది. ఇతర విధానములన్నీ కూడా పవిత్రీకరించినవేనైనను అంత్యమున మానవునికి ఈ మార్గముననే కొనివచ్చును. భగవద్గీత యందలి చివరి ఉపదేశమే నీతి మరియు ధర్మముల విషయమున చరమోపదేశము. అది ఏ శ్రీకృష్ణ భగవానుని శరణాగతి. అట్టి శరణాగతి అష్టాదశాధ్యాయపు చరమోపదేశము. జ్ఞానయోగము మరియు ధ్యానయోగం చేత ఆత్మానుభూతిని పొందుట ఒక విధానమైనను శ్రీకృష్ణుని సంపూర్ణముగా శరణు పొందుట అత్యున్నతమైనట్టి సంపూర్ణ స్థితి అని భగవద్గీత ద్వారా మనకు ఎరగవచ్చును. భగవద్గీత ఉపదేశముల సారాంశం ఇది. వర్ణాశ్రమ ధర్మములు మరియు ఇతర ధర్మ విధానములను అనుసరించి క్రమసిద్ధాంతములతో కూడిన మార్గము గుహ్యమైన జ్ఞాన మార్గము. కానీ ధర్మమునకు సంబంధించిన కార్యకలాపములు గుహ్యములేనను ధ్యానము మరియు జ్ఞాన సముపార్జనలు అంతకంటనే గుహ్యతరములైనటివి. ఇక సంపూర్ణ కృష్ణ చైతన్యంతో శ్రీకృష్ణుని చరణ పొందుట భక్తియుక్త సేవలో గుహ్యతమైన ఉపదేశము. ఇది అష్టాధ్యాయం యొక్క సారాంశము. ఇప్పుడు ముగింపు శ్లోకం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయా యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సన్యాసయోగో నామ అష్టాదశోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. హరి ఓం. జై శ్రీకృష్ణ అండి. ఈ వీడియోతో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు సంపూర్ణమైనవి.